ఏంటండి అటుకుల అట్లు అని చెప్పగానే షాక్ అయ్యారా? అవునండి, అటుకులతో కూడా అట్లను చాలా టేస్టీగా వేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, అటుకుల అట్లను ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేయండి. అటుకుల అట్లను తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బియ్యం, అటుకుళ్ళు, మెంతులు. ఒక గ్లాస్ అటుకులకి రెండు గ్లాసుల బియ్యం అనేది కరెక్ట్ కొలండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో అటుకులను తీసుకుంటున్నాను కాబట్టి ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా తీసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మెంతుల్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అటుకులని బియ్యాన్ని చక్కగా వాష్ చేసుకుందాం. చూసారు కదా, నేనైతే చక్కగా వాష్ చేసుకొని తెచ్చుకున్నాను. ఇప్పుడు వీటిలో మంచినీటిని వేసుకొని ఒక రెండు గంటల పాటు చక్కగా నానబెట్టుకుందాం. అటుకుళ్ళు బియ్యం చక్కగా నానిపోయింది కదండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ముందు మనం బియ్యం వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి. అటుకుళ్ళు చాలా ఫాస్ట్గా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి ఈ బియ్యం పేస్ట్ చేసుకున్న వాటిలోనే అటుకులను కూడా వేసుకొని ఒక టర్న్ నేను మిక్సీ చేస్తాను. చూసారు కదా, ఈ విధంగా చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. మరొకసారి చక్కగా గ్రైండ్ చేసుకుందాం. బ్యాటర్ అయితే ఫైన్ పేస్ట్గా అయిపోయింది. సో దీన్ని మనం బౌల్లోకి యాడ్ చేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోవాలి. సేమ్ మినపట్లను ఎలా గ్రైండ్ చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీ వస్తుంది. బ్యాటర్ అయితే చక్కగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం అట్లను వేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా జస్ట్ అలాగా బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకోవాలంతే. కాస్త కుక్ అయ్యాక చుట్టూ కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే బాగా కుక్ అయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా చక్కగా టర్న్ చేసుకొని వేయించుకుందాం. చూసారు కదండి, అట్టు ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా కనిపిస్తుందో. ఈ అటుకులు అట్లు చాలా సాఫ్ట్గా కొద్దిగా క్రంచీగా ఉంటాయి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ అటుకుల అట్లను ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అటుకుల అట్లను నేను ఇక్కడ కొబ్బరి పల్లి చట్నీతో ట్రై చేశాను. మీకు నెక్స్ట్ వీడియోలో కొబ్బరి పల్లి చట్నీ వీడియోని నేను అప్లోడ్ చేస్తాను.